స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. ఇక ఏం మాయ చేసావే సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఈ మూవీలో హీరోగా నటించిన అక్కినేని నాగచైతన్యతో ప్రేమలో పడింది. అలా కొన్నేళ్లు ప్రేమించుకున్న ఈ ఇద్దరు పెద్దలను ఒప్పించి పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకొని దూరంగా ఉంటున్నారు. విడాకుల తర్వాత నాగచైతన్య రీసెంట్గా స్టార్ హీరోయిన్ శోభితా ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకుని రెండో పెళ్లికి రెడీ అయ్యాడు. సమంత మాత్రం విడాకుల తర్వాత మయోసైటిస్ అనే ఒక భయంకరమైన వ్యాధి బారిన పడటంతో సినిమాలకు చాలా బ్రేక్ ఇచ్చి హెల్త్ పై ఫోకస్ పెట్టింది. కాగా ప్రస్తుతం సిటాడెల్ అనే వెబ్ సిరీస్తో మన ముందుకు వచ్చింది సమంత. ఇదిలా ఉంటే నాగచైతన్యతో విడాకులు అయ్యాక మొదటిసారి సమంత మీడియా ముందుకు వచ్చింది. దీంతో చాలా మంది మీడియా వాళ్ళు సమంతని నాగచైతన్య రెండో పెళ్లి గురించి ఎన్నో ప్రశ్నలు అడగాలని ప్రిపేర్ అయి వచ్చారు. అయితే వాళ్ళు ఈ ప్రశ్నలు ఏవి అడగటానికి సమంత కాస్త కూడా వీలు ఇవ్వలేదు. ఎందుకంటే ఆమె స్పోర్ట్స్ టీంను కొనుగోలు చేసింది కాబట్టి ఆ ప్రెస్ మీట్లో కేవలం స్పోర్ట్స్ గురించే మాట్లాడి ఇంటర్వ్యూకు గుడ్ బై చెప్పేసింది. అయితే సమంతను అడిగే ప్రశ్నలన్నింటినీ మొదటే ప్రిపేర్ అయ్యి వచ్చిన కొంతమంది మీడియా వాళ్ళకి నిరాశ ఎదురైంది. ఇక ఈ సమావేశంలో Samantha love at first love at first sight గురించి మాట్లాడుతూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. అందులో భాగంగా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే అందరూ ఆమె ప్రేమించిన వ్యక్తి గురించి చెబుతుంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా సమంత పికిల్ బాల్ని చూడటంతోనే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే ఫీలింగ్ కలిగిందని చెప్పటంతో మరోసారి అంతా నిరాశపడ్డారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా మారింది. మరి సమంత నిజంగా ఫస్ట్ ఆమె అబద్ధం చెప్పిందా నిజం చెప్పిందా అని ఆమె అభిమానులు కింద కామెంట్లు చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆమె సమంత నాగ చైతన్య మీద first first love at first sight అని అంటుందా, లేదా పికిల్ బాల్ని చూడటంతో ఆమెకు అలా అనిపించిందా, ఆమె అబద్ధం చెప్పిందని చాలా మంది అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ తప్పకుండా తెలియచేయండి.